దైవ సమాజమైన మీ అందరినీ దేవుడి ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యం ద్వారా దర్శించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దైవజనమా, విలియం బూత్ అనేటువంటి ఒక దైవజనుడు దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆ సంవత్సరాలలో ఇంగ్లాండ్ ఉన్నతమైనటువంటి చేస్తూ ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది దైవజనులు, అంటే ముఖ్యంగా ఆయన సేవ యొక్క అభివృద్ధిని ర్యాపిడ్లీ గ్రోత్ అవుతున్నటువంటి ఆయన పరిచర్యలను చూసి ఓర్వలేక అప్పటి కాలంలో మరి మీడియాగా న్యూస్ పేపర్లో తప్పుడు ప్రచారాలు చేస్తూ తప్పుడుగా వాళ్ళు చెడుగా రాస్తున్నటువంటి సందర్భాల్లో ఆ విషయాలను గమనించినటువంటి ఆయన కుమారుడు, యవనస్తుడైనటువంటి అతను చాలా ఉద్రేకంతో, కోపంతో చాలా దారుణంగా కొంతమంది మన మీద విమర్శలు చేస్తున్నారు. దీని విషయంలో మరి మనం స్పందించకపోతే ఎలాగా అని చెప్పి మరి ఆయన్ని కాస్త తొందర పెట్టాడు. యవనస్తుల యొక్క తొందరపాటు ఉంటుంది కాబట్టి ఆయన ఆ విధంగా మాట్లాడినప్పుడు విలియం బూత్ అనేటువంటి ఆ దైవజనుడు తన కుమారుడికి చాలా మృదువుగా చెప్పినటువంటి ఒక సమాధానం ఏంటంటే, పరిచర్య అనేక మందికి మాదిరికరంగాను, అంతేకాదు అనేక మందికి ఆశీర్వాదకరంగాను, ముఖ్యంగా దేవుని నామానికి మహిమార్థంగా ఈ పరిచర్యలు ఉండబోతున్నాయి. ఇప్పుడు ఎవరైతే మనల్ని విమర్శిస్తున్నారో వాళ్ళు ఒక యాభై సంవత్సరాల తర్వాత కనుమరుగైపోతారు. వాళ్ళెవరూ కనబడరు, వారి విమర్శలు కనబడవు, పరిచర్యలు మాత్రం చేస్తారు. వాటిని మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే, వారు మాట్లాడినటువంటి వాటికి మనం స్పందించవలసినటువంటి అవసరం లేదని చెప్పి చాలా మృదువుగా తన తండ్రి తన కుమారుడికి సమాధానం ఇచ్చాడు. హల్లెలూయా. మరి పంతొమ్మిది వందల ఇరవై అంటే దగ్గర దగ్గరగా ఇప్పటికి వంద సంవత్సరాలు ఈజీగా దాటింది కదండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మనం ఉన్నాం. ఇప్పటికీ కూడా వాళ్ళు పరిచర్ల గురించి మరి మనం మాట్లాడుకుంటున్నాం. నిజంగా మరి విమర్శించినటువంటి వారు నేటి దినాల్లో ఉన్నారంటే వారు కనిపించటం లేదు. ప్రియ దైవజనాంగమా, ఒక నిజమైనటువంటి క్రైస్తవ్యం అనే దాని గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఈ రోజుల్లో మరి ముఖ్యంగా మనం యూట్యూబ్ కనుక పొరపాటున ఆన్ చేస్తే ఒకరి గురించి ఒకరు విమర్శించుకుంటూ మీది తప్పుడు బోధ అంటే మీది తప్పుడు బోధ, you are not right అంటే నీవు కరెక్ట్ కాదు, డిబేట్కి దిగుదామా, కూర్చుందామా, డిస్కస్ చేసుకుందామా, మాట్లాడుకుందామా, వీటన్నిటి ద్వారా మరి సింపుల్గా ఒక మాటలో మనం చెప్పుకోవాలనుకుంటే వారి సువార్తను, వారి గొప్పతనాన్ని, వారి జ్ఞానాన్ని బయలుపరుచుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప దేవుని రాజ్యవ్యాప్తి కొరకు ప్రాకులాడేటువంటి వారు, దేవుని రాజ్యము భూమి మీద స్థాపించబడాలనేటువంటి ఉద్దేశాలతో ప్రయాసపడేటువంటి వారు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. వాక్యం కూడా చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉంటుంది. జ్ఞానము ఉప్పొంగ చేస్తుంది, ప్రేమ క్షేమాభివృద్ధిని కలుగు చేస్తుంది. అది ఏ క్షేమాభివృద్ధి అంటే, నేను దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని సంఘము భూమి మీద క్షేమాభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేస్తాను తప్ప నాకు దేవుడిచ్చినటువంటి జ్ఞానముతో నేను ఒప్పుంగుచున్నాను అంటే జ్ఞానం అవసరం లేదనేటువంటి ఉద్దేశం కాదు. జ్ఞానం ఉండాలి, కానీ జ్ఞానానికి మించినటువంటి గొప్ప దైవికమైన లక్షణం జ్ఞానము కూడా దేవుడిదే. మనకి ఇది ఎవరిచ్చారంటే జ్ఞానాన్ని దేవుడే ఇచ్చాడు. అలాగని మరి లోకానికి జ్ఞానం లేదా, దెయ్యాలకి జ్ఞానం లేదా అంటే వాక్యం చెప్తుంది దెయ్యాలకు కూడా జ్ఞానం ఉందని చెప్పి వాక్యం మాట్లాడుతుంది. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన కాస్త జ్ఞానంతో మరి మిడిమిడి జ్ఞానం అంటారు కదండి, ఆ కొద్దిపాటి జ్ఞానంతో నాకు తెలిసిందే నిజం అనేటువంటి ఉద్దేశాలతో ప్రస్తుతం మాదే యథార్థమైనటువంటి సేవ, మాదే శ్రేష్టమైనటువంటి బోధ అని మాట్లాడుకునేటువంటి వారు లేకపోలేదు. కానీ ప్రియదర్శనంగా ఒకటి, మరి ప్రపంచం అంతా మనమే సువార్త ప్రకటించగలమా? ప్రకటించలేం. కానీ దేవుడు అందరినీ కూడా వాడుకుంటున్నాడు అనేటువంటి ఒక సామరస్యంతో ఒకరి పట్ల ఒకరు ప్రేమాభిమానాలు కలిగి ఒకరి పరిశీలన ఒకరు ప్రోత్సహించుకుంటూ ఏమంటే ఈ సేవను అభివృద్ధి చేయవలసినటువంటి ఈ దుర్దినాలలో మరి క్రైస్తవుల్లో కూడా వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని బట్టి వాళ్ళు ఉప్పొంగుతున్నారు, ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు. ఒక ఆయన మరొక ఆయన గురించి వ్యతిరేకంగా వీడియో చేస్తే మరలా దానికి వెంటనే రీకౌంటర్ ఇస్తూ ఎన్కౌంటర్లు చేస్తూ అన్యజనుల మధ్యలో ఏమీ కాకుండా మరి దేవుని నామము, దేవుని సంఘము దూషింపబడుతున్నటువంటి ఈ చెడ్డ దినాల్లో ఉన్నటువంటి మనము ఈరోజు ఉదయకాల సమయంలో చదువుకున్నటువంటి ఈ వాక్యాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాక్యం అంటది, అట్టివాడు నాలుకతో కొండెములాడడు, అలాగే తన చిలికానికి కీడు చేయడు. తోటివారికి కీడు చేయడానికి ప్రయత్నించేటువంటి వాడు మరి అనటనటికి అతను క్రైస్తవుడు కాలేడు. ప్రిలిపిరి దైవసనంగం వాక్యం చెప్తుంది, తన పొరుగు వాని మీద నింద మోపడు. చూడండి, మనం ఏదైనా పనిలో విఫలమైపోతే వెంటనే సాధారణంగా భర్తలు నీ వల్లే ఇందులో నేను విజయాన్ని సాధించలేకపోయాను అంటారు కదండి. అంటే వెంటనే ఎదుటివారి మీద ఏం మోపుతున్నారు? నింద మోపుతున్నారు. దాన్ని నిందారోపణ అంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటూ ఎదుటివారి మీద వేసేదే నిందారోపణ. తర్వాత మనం చూస్తున్నాం, తన చెలికానికి కీడు చేయడానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారు రేడియోలను వాడుకున్నారు, ప్రియ దైవజనాంగమా, మరి పేపర్లను వాడుకున్నారు. ఎలాగైనా సరే కీడు చేయాలని ప్రయత్నం చేశారు. ఒకటి మాత్రం నిజం, లోకమంతా ఏకమైన దేవుడితో ఏకమైనటువంటి వ్యక్తికి మరి ఎంత కీడు తలపెట్టినా వారిని వాళ్ళెవరూ కూడా కదపలేరు అని చెప్పి దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. కాబట్టి నాలుకతో కొండుములాడేటువంటి తత్వాలు, ఏమంటే చెలికారికి కీడు చేసేటువంటి తత్వము, ఏమంటే తన పొరుగు వాని మీద నింద మోపనటువంటి తత్వం ఎవరిదంటే నిజమైనటువంటి క్రైస్తవుడు. మొదటి వచనాల నుంచి మనం చదువుకున్నట్లయితే వాక్యం అంటుంది, యెహోవా నీ గుడారములో అతిథిగా నుండదగిన వాడెవడు? ఒక ప్రశ్న రైజ్ చేస్తూ ఉన్నాడు. నీ పరిశుద్ధ పర్వతము మీద నివసింపదగినటువంటి వాడెవడు? ఎవడు అంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రియదర్శనగమ, ఇవి ఎవరు చేస్తారు? ఇలా చేసినటువంటి వారికి దేవుడు ఇచ్చేటువంటి భాగ్యం ఏంటి? మరి మొన్న ఆదివారం మనం చెప్పుకున్నాం కదా, నేను జయించి నా తండ్రి సింహాసనం మీద ఆసీనుడైనట్లుగా మీరు జయిస్తే నేను నా సింహాసనాన్ని మీకు ఇస్తాను అనేటువంటి మాటను బట్టి మరి మనం భూమి మీద ఒకవేళ భక్తులుగానో విశ్వాసులుగానో మనం నిలబడిపోయామేమో, కానీ పిల్లల విశ్వాస జీవితంలో మనము ప్రదర్శించినటువంటి ప్రతి దాన్ని కూడా దేవుడు చూస్తూ ఉంటాడు. భూమి మీద మనం చేసినటువంటి ప్రతి పనికి కూడా ప్రతిఫలం ఉంటుంది. అది మంచిదైతే మంచి ఫలము, చెడ్డదైతే చెడ్డ ఫలము అనేటువంటిది మనం గుర్తించినప్పుడు మనం చేసిన ప్రతి పనికి ఆయన ఇచ్చేటువంటి ప్రతిఫలము ఏంటంటే పరలోకంలో ఆయన మనల్ని ఒక గెస్ట్గా లేకపోతే అతిథులుగా ఆయన మనల్ని చూడబోతున్నాడు. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగినటువంటి వాడు ఎవరు? చూడండి, మరి విలియం బూత్ గారు వాళ్ళకి స్పందించలేదు. గల కారణం ఏంటంటే ఆయన మాటల ద్వారా వారికి సమాధానం చెప్పాలని అనుకోలేదు. మరి దేవుడు తనకు అప్పగించినటువంటి పనిని చేసుకుంటూ వెళ్ళిపోవటం ద్వారా చేతల ద్వారా ఆయన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. కాబట్టి నేను అంటాను, అప్పుడప్పుడు మన పనులు మాట్లాడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన పెదవులు కాదు కానీ మన పనులే మరి ప్రజలతో మాట్లాడుతుండాలి. నిజంగా మరి ఆయన పని చేసుకుంటూ వెళ్ళాడు. ఈరోజు ఆయన పరిచర్ల గురించి మనము మాట్లాడుకుంటా ఉన్నాం. తన పొరుగు వాని మీద నింద మోపచ్చు కదండి, ఏ నింద కూడా వారి మీద మోపకుండా వాళ్ళు యాభై సంవత్సరాల తర్వాత వారు కనుమరుగవుతారు. కానీ మన పరిచర్యలు దేవుని కొరకు యథార్థంగా నమ్మకంగా చేస్తున్నటువంటి ఈ పరిచర్యలు ఎలా ఉంటాయంటే మరి దేవుని నామానికి మహిమ తెచ్చేవుగా, ఆయన రాజ్యాన్ని భూమి మీద స్థాపించేవుగా ఉంటాయి. ఇది దేవుని నామానికి మహిమను తెచ్చేటువంటి పరిచర్యలు అని చెప్పి తను దాన్ని గ్రహించగలిగాడు కాబట్టి తన కుమారుడికి చెప్పగలిగాడు. ఈ రోజుల్లో మరి క్రైస్తవులు అందరూ ఎలా ఉన్నారంటే కుమారుడు ఆలోచిస్తున్నట్లుగానే ఆలోచించేటువంటి క్రైస్తవులుగా కనిపిస్తున్నారు తప్పితే మరి తండ్రి వలె ఒక పరిపక్వత కలిగి, మెచ్యూరిటీ కలిగి అన్నిటికీ మనము రెస్పాండ్ అవ్వాల్సినటువంటి పని లేదు అని చెప్పి పొరుగువారి మీద ఏమాత్రం కీడు చేయకుండా, కీడు నింద మోపకుండా ముందుకు సాగిపోయేటువంటి వారు తక్కువగా ఉన్నటువంటి ఈ దినాల్లో మరి మనం ప్రతి విషయంలోనూ కూడా ఎవరి వైపు చూడాలంటే కేవలము యేసు వైపు మాత్రమే చూడాలి. ఎందుకంటే నేను అంటాను, మనల్ని ఎవరైనా విమర్శిస్తే, మన గురించి చెడ్డగా మాట్లాడితే, మన మీద నిందలు మోపుతూ ఉంటే మనము డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దిగులు పడిపోవలసినటువంటి పని లేదు. ఒకటే నేను చెప్తాను ఒక సూత్రం ఏమండి, యేసు ప్రభువులో ఏదన్నా లోపం ఉందా?
యేసు ప్రభులో ఏ లోపం? మరి యేసు ప్రభుని నిందించకుండా ఉన్నారా అంటే యేసు ప్రభునే నిందించారంటే ఏమండి, మరి మనోళ్ళు అంటూ ఉంటారు కదా, పచ్చ కావురులో ఉన్నటువంటి వాళ్ళకి అంతా పచ్చగానే కనబడుతుందట, దొంగోడికి అందరూ దొంగల్లాగే కనబడతారట, వ్యభిచారికి అందరూ వ్యభిచారి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనం మంచి వాళ్ళమై పరిశుద్ధులుగా బ్రతుకుతున్నాం అనుకోండి, మనకంటూ కూడా అందరూ పరిశుద్ధులుగానే కనబడతారు. ఆమేన్. కాబట్టి మనం ఎవరి మీద నింద మోపవలసినటువంటి పని లేదు. ప్రియ దైవజనాంగమా, మనము దేవుని వైపు చూద్దాం. మరి ఎవరైనా ఒక మీద ఒకవేళ మన మీద నింద మోపుతున్నా దాన్ని దేవునికి అప్పగిందాం. ఎందుకంటే తగిన సమయమందు సమాధానం ఎవరిస్తారంటే దేవుడు ఇస్తాడు. మనం తీర్పు తీర్చడం, మనం ప్రయాసపడటం, మనం మరి కలదొక్కుకోవటం అలాంటివన్నీ చేయవలసినటువంటి పనులు. ఎవరైతే మరి కలదొక్కుకున్నారో ఆయన మీద మరి లేచారో, రైజప్ అయ్యారో వాళ్ళందరూ కూడా సైలెంట్ అయ్యారు. కానీ పరిచర్యలు మాత్రం నేటికి కనిపిస్తున్నాయి. కాబట్టి దేవుడు మనకు అప్పగించినటువంటి పనిలో మనం నమ్మకంగా ముందుకు సాగిపోదాం. మన మీద నిందారోపణలు మరి అపహాస్యాలు చేసేటువంటి వారందరినీ కూడా మనం ఏమాత్రం పట్టించుకోవాల్సిన పని లేదు. ఒకవేళ వాళ్ళకి మనం రెస్పాండ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే వా వారి వంటి వారమే మనం అవుతాం. కాబట్టి వారి విజ్ఞతకు మనం విడిచిపెట్టి దేవుడు మనకు అప్పగించినటువంటి పరిచర్యలో నమ్మకంగా ముందుకు సాగుదాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి దేవ, నిత్యుడు తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను ఈ యొక్క పగలకాల సమయంలో నీ ప్రజలమైనటువంటి మేము ఆశ్రయించగలిగే కృప మీరు మాకు దయచేసినందుకు వందనాలు. మీ సన్నిధిని ప్రేమించి వచ్చిన నీ బిడ్డలందరిని బట్టి మీకు స్తోత్రాలు. కొంతమంది దూరాన ఉండి రాలేక మరి ఆన్లైన్లో నాయన లైవ్ ద్వారా ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డలను కూడా కృపగా అప్పగించి ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈరోజు మీరు మాతో మాట్లాడిన మాట కీర్తనల గ్రంథం పదిహేను అధ్యాయం మూడవ వచనాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో నట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు అనే మాటను బట్టి నైనా మా మీద అనేక మంది అపనిందలు వేస్తున్నప్పటికీ వారి మీద మరలా తిరిగి మేము నింద మోపేటువంటి వారిగా కాకుండా, ఇదిగో తండ్రి పొరుగువారి గురించి నాలుకతో కొండములు చెప్పేటువంటి వారిగా కాకుండా, ఇదిగో తండ్రి పొరుగువారికి కీడు తలపెట్టేవారిగా కాకుండా, ఇదిగో తండ్రి నీ మందిరంలో నీ గుడారంలో అతిథులుగా ఉండగలిగేటువంటి కృప మీరు మాకు దయచేయండి. పరిశుద్ధుల పరిశుద్ధ పర్వతం మీద నివసింపగలిగేటువంటి కృపలను మీరు మాకు అనుగ్రహించండి. యథార్థ ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకంగా ఎప్పటికీ నిజమే పలికేటువంటి వారిగా మమ్మల్ని ఉంచమని వేడుకుంటూ ఉన్నాం. కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.